హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఇక్కడైతే చూసారా, ఇదైతే తాళ్ళలాగే మిక్సర్ అయితే కాదనమాట, జంబూ మిక్సరు. అంటే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. బటన్ నొక్కితే చాలు, చాలా ఈజీగా మనకి ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోతాయి. మిక్సీ అయితే మనం మిక్సీ పెట్టాలి, అందులో ఇవన్నీ వెయ్యాలి, లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి. ఉదయం పూట ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలంటే చాలా హడావుడిగా అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి కొన్ని వంటకి కావాల్సిన చిన్న చిన్న యూస్ఫుల్ అయ్యే ఇలాంటివి కానీ మనం కొంచెం ఒక రూపాయి పోయినా అంటే అవి కానీ తీసుకుంటే ఏంటంటే ఉదయం పూట ఫాస్ట్గా అయితే వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే మనం పెట్టవచ్చు. అలాగే ఇక్కడైతే జ్యూసర్ ఉందనమాట, జ్యూస్ చేసుకోవడానికి, అలాగే మసాలా పట్టుకోవటానికి 2 జార్లు అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి అనమాట. పచ్చి మసాలా కూడా వేసుకోవచ్చు, అంటే ధనియాలు కానీ జీలకర్ర కానీ పచ్చి కూడా పట్టుకోవచ్చు. అదే మిక్సీలో అయితే మనకి ఫ్రై చేసినవి మాత్రమే మెత్తగా పౌడర్ అవుతాయి అనమాట. అందులో అయితే సపరేట్గా మనకి చిన్న జారు వస్తుంది, దాంట్లో అయితే పచ్చి వేసినా కూడా చాలా మెత్తటి పౌడర్ అయితే అవుతుందన్నమాట. చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి, ఎక్కడైనా తీసుకోండి. ఇక్కడైతే చూసారా, ఈ వైపు అంతా టాయ్స్ అనమాట, పిల్లలకు సంబంధించిన టాయ్స్ చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ దగ్గర రేట్ అయితే ఉన్నాయి అనమాట. కానీ చూసేదానికి ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట, కానీ బాగున్నాయి.
చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్ అన్నీ ఒక పక్క ఉంటుంది. పిల్లలు కానీ తీసుకొచ్చామంటే కంపల్సరీగా అవి తీసుకుందే వాళ్ళు అయితే కదలరు అనమాట. అలా ఉంటాయి, చాలా బాగున్నాయి.
సెక్షన్ అంతా ఒకవైపు అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసారా బాటిల్స్ అనమాట. ప్లాస్టిక్ కన్నా వీటిల్లో ఏంటంటే కొంచెం కాస్ట్గా ఉంటాయి, బాగుంటాయి ఈ బాటిల్. ఈ పైన ఉన్నాయి కదా, ఇత్తడి ఉన్నట్టున్నాయి, అలాగే గోల్డ్ కలర్ తోటి ఉన్నాయి కదా. ఇవేంటంటే లోపల స్టీలే వచ్చింది, పైన ఏంటంటే కోటింగ్ అనమాట. బాగున్నాయి అనమాట.
రాగితో చేసిన బాటిల్స్ కూడా చాలా బాగుంటాయి. వాటిలో వాటర్ తాగడం చాలా మంచిది.
అలాగే స్టీల్ బాటిల్స్ కూడా మనకేంటంటే ప్లాస్టిక్ బాటిల్లో కన్నా ఇలాంటి స్టీల్ అయితేనే కొంచెం బాగుంటుందన్నమాట పిల్లలకి స్కూల్కి పంపించడానికి. అలాగే ప్లాస్టిక్ వాటిల్లో కూడా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో క్వాలిటీ, రేటు అవి మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇదంతా ఆడవాళ్ళ సామ్రాజ్యం అనమాట. అంటే కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ఉంటాయి అనమాట. ఈ వైపు అంతా ఒక సెక్షన్ అనమాట. ఈ వైపుకి వచ్చానంటే కంపల్సరీగా డీమార్ట్కి వచ్చానంటే కంపల్సరీగా కిచెన్లో ఉన్న ఐటమ్స్ మొత్తం ఒకవైపు అయితే ఉంటాయి కదా, అవి అయితే కంపల్సరీగా చూస్తానన్నమాట. అంటే మా ఇంట్లో ఉంటాయి, కానీ వచ్చినప్పుడల్లా నేను ఏదో ఒకటి అయితే తీసుకుంటుంటాను, మీకు చూపిస్తూ ఉంటాను కదా. కానీ కంపల్సరీగా ఏంటంటే డీమార్ట్కి వచ్చానంటే నేను గ్రాసరీస్ తోటే వెళ్ళను అనమాట. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడికైతే వస్తారు. కానీ మగవాళ్ళు ఏంటంటే చూసిందల్లా తీసుకుంటారు ఆడవాళ్ళు అంటారు, కానీ వాళ్ళకేం తెలుసు మన కష్టాలు. అంటే 1-2 గిన్నెలు ఉన్నాయనుకోండి, అదే వండటం, మళ్ళీ వెంటనే సాయంత్రం కల్లా కడుక్కోవటం, ఇలా అయితే చాలా వర్క్ ఎక్కువ అవుతుంది అనమాట. అదే ఒకటి కాకుండా 2-3 ఉన్నాయి అనుకోండి, ఒకటి మనం కొంచెం సామానం కడగటం లేట్ అయిపోయినా ఇంకో దాంట్లోకైతే వండుకోవచ్చనమాట. ఇలాంటివి ఏందంటే మగవాళ్ళకైతే తెలీదు. చూసిందల్లా కొంటారు ఆడవాళ్ళు అంటారు. అలా మనం ఇల్లునే మనమే కదా మెయింటెనెన్స్ చేసేది. అలాంటప్పుడు మనం డబ్బులు ఎలా వేస్ట్ చేస్తాము? అలా కొంతమందికైతే మగవాళ్ళకైతే తెలుసు. కొంతమంది అయితే అర్థం చేసుకోరనమాట. చూసిందల్లా కొంటూ ఉంటారు ఆడవాళ్ళు అని అంటారు. అందరినైతే నేను మగవాళ్ళనైతే అనట్లేదనమాట. కొంత వాళ్ళని మేము కూడా ఆడవాళ్ళం, ఇంటిని పిల్లల్ని అందరినీ మేము చూసుకోవాలి కాబట్టి మాకు కూడా ఇలాంటివి ఏంటంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయితే పెట్టమనమాట. కానీ వాళ్ళు ఏంటంటే మనం మనీ ఎక్కువ ఖర్చు పెడతాం అనుకుంటారు. అందుకే కిచెన్లోకి సంబంధించిన ఇలాంటి ఐటమ్స్ కాడికి కానీ మనం వచ్చామనుకోండి, త్వర త్వరగా కానిచ్చేసేయండి వెళ్ళిపోదాం. ఒకటి ఏదైనా పట్టుకున్నాం అనుకో, ఇది ఇంట్లో ఉంది కదా, ఇదన్నా తీసుకుంటా అంటే ఇది ఉందిగా అని అంటుంటారనమాట. అలా ఉంటుంది మగవాళ్ళని తీసుకొస్తే. కానీ వాళ్ళని తీసుకురావాలి అంటే వాళ్ళ ముందే కొనేయాలన్నమాట మనం. అదే మనం కొనుక్కొని ఆ డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి తీసుకొచ్చుకోండి అన్నారనుకోండి, మనం తెచ్చుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఇది ఉంది కదా ఎందుకు తీసుకొచ్చావు అది ఇది అంటారు. అందుకే వాళ్ళని తీసుకెళ్ళి కొంటేనే అది అక్కడితోటే తేలిపోతుంది అనమాట. ఇదైతే నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందనమాట. అందుకే మా ఆయన వచ్చినప్పుడైతే నేను కంపల్సరీగా ఆయన్నే తీసుకొస్తాను. ఆయన ముందే ఇది ఎంత రేట్ అయినా కొనేస్తాను అనమాట. అలా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి కిచెన్లోకి సామాను అన్నీ ఒకవైపు అయితే ఉన్నాయి కదా. ఇవన్నీ మనకి పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయిపోయింది కదా, ఇక స్కూల్లో అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ రోజైతే నేను మా ఆయనతోటి అయితే రాలేదనమాట, మా పెద్దోడు నేను. ఎందుకంటే బాక్సులు లంచ్ బాక్సులు, అలాగే కూర వేసుకునే బాక్సులు, బ్యాగులు ఇవి తీసుకుందామని వచ్చాం కదా, అందుకోసం అనమాట ఇద్దరమే. వాళ్ళకి నచ్చినవి తీసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఎందుకంటే బ్యాగులు అవన్నీ వాళ్ళే కదా వాడేది, అందుకోసం అనమాట. ఇక్కడైతే చూసారా
పోపుల బాక్సులు అనమాట, చాలా బాగున్నాయి. రెండు రకాలైతే రౌండ్ షేప్, అలాగే ఇంకో మోడల్స్ అయితే పోపుల బాక్సులు చాలా బాగున్నాయి. కానీ దానికి దగ్గర రేటే ఉన్నాయి. కానీ రెండు రకాలైతే ఉన్నాయి.
రేటు కూడా బాగానే ఉంది. ఇవన్నీ ఏంటంటే ఒక వైపు అయితే ఉంటాయి అనమాట ఇలా షెల్ఫుల్లో. ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ నేను నెక్స్ట్ అయితే చూపిస్తాను అనమాట దాని గురించి. ఈ వైపు అంతా మనకి కర్రీస్ వేసుకునే బాక్సులు, రైస్ పెట్టుకునే బాక్సులు, చాలా రకాల చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను అంత ముందుకు చూపించిన లంచ్ బాక్సులు అవన్నీ అయితే అసలు చాలా వరకు ఆల్మోస్ట్ నేను వారం రోజుల తర్వాత అయితే మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళాను. ఈ లోపు అయితే అయిపోయినాయి అనమాట. అవి ఎక్కడో 1 2 అలా అయితే ఉన్నాయి అనమాట. అసలు లేవు. స్క్వేర్ షేప్లో ఉన్న బాక్సులు, అలాగే రౌండ్ షేప్లో ఉన్న రైస్ పెట్టుకునే బాక్సులు ఇవన్నీ అయితే అయిపోయి ఉన్నాయి అనమాట. మళ్ళీ ఎప్పటికప్పటికైతే వస్తూనే ఉంటాయిలేండి, స్టాక్ అయితే ఉండవు. అయిపోయిన ఎమ్మడే మళ్ళీ పెట్టేస్తారు. కానీ మేము వెళ్ళిన రోజైతే అవి అయితే లేవు. కానీ ఆల్మోస్ట్ మా ఇంట్లో అయితే స్టీల్ బాక్సులే ఉన్నాయి. ప్లాస్టిక్ కన్నా స్టీలియే చాలా బెటర్ అనమాట. ఏంటంటే మనం ఉదయం అన్నం పెడతాం, వాళ్ళు మధ్యాహ్నం తింటారు కదా. ఈ లోపు ఏంటంటే మూతలన్నీ పెట్టేసి ఉంటాము. ప్లాస్టిక్ అంటే మంచి కొంచెం ప్లాస్టిక్ వాటిల్లో కూడా మంచి కంటైనర్లు అయితే ఉంటాయి అనమాట. అవైతే
మంచి క్వాలిటీ తోటి రేట్ ఉంటాయి. అవి అయితే తీసుకోవచ్చు. కానీ ఎక్కువ ఏంటంటే స్టీల్ బాక్స్లే చాలా బెటర్ అనమాట తీసుకుంటే. మీకు నచ్చితే పిల్లలకి ఏంటంటే ప్లాస్టిక్ అవాయిడ్ అయితే చేసి స్టీల్ బాక్స్లు అయితే తీసుకోండి. మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి ఇదంతా కిచెన్ సెక్షన్ కదా, కర్రీస్ చేసుకునే బౌల్స్, అలాగే ఇవేంటంటే విజిల్ కుక్కర్స్ అనమాట. మనం ఇడ్లీలు వండుకునే కుక్కర్స్ అనమాట. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఉంది కాబట్టి ఆ జలం సిద్ధి ఉందనమాట. ఇక స్టీల్ ఉన్నాయి తీసుకోవాలంటే మనకేంటంటే అసలు తీసుకోను అనమాట. అంటే లేని అయితేనే మాత్రమే. ఇక్కడైతే చూసారా చిన్న చిన్న కుక్కర్స్ అనమాట. చాలా క్యూట్గా చాలా బాగున్నాయి అనమాట. చాలా భలే నచ్చింది అనమాట నాకైతే. కాకపోతే రేట్ అయితే నాకు అసలు అర్థం కాలేదనమాట. దీంట్లో ఏంటంటే మామూలుగా ఈ ప్యాకింగ్ ఉంది కదా, ఈ దీని మీద ఏంటంటే 3000 దాకా ఉంది. మామూలుగా వీళ్ళు పైన చిన్న బోర్డు అయితే పెట్టారనమాట. దాని మీద ఇదిగో దీని మీద అయితే 499 ఉంది, కింద అయితే 800 ఉంది. అసలు ఏంటి ఈ రేటు అసలు అర్థం కాలేదు. ఆల్మోస్ట్ మన ఇంట్లో 2 లీటర్స్ కుక్కర్ అయితే ఉంది, ఇదైతే 1 లీటర్ అనుకుంటా. కానీ మళ్ళీ ఎందుకులే వేస్ట్గా అనుకున్నాను. స్టీల్ కుక్కర్సే చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఆల్మోస్ట్ అంటే ఉంది కాబట్టి నాదైతే పక్కనైతే పెట్టేశాను. ఇక్కడైతే చూడండి, ఇదైతే నాన్ స్టిక్ అయితే కాదనమాట. చాలా బాగుంది కుక్కర్ అయితే. ఇది కోటింగ్ అయితే పోదనమాట, నాన్ స్టిక్ కాదు. ఆల్మోస్ట్ బిర్యానీ అండి అయితే మన ఇంట్లో ఈ టైప్లో ఈ మోడల్స్లో అయితే ఉందనమాట. రౌండ్ షేప్ది బిర్యానీ అండి. అసలు కోటింగ్ అయితే పోలేదు, గ్యారంటీ అయితే ఉంటుందన్నమాట. నాన్ స్టిక్ అయితే కాదు. ఇక్కడైతే చూసారా సిల్వర్ అనమాట. సిల్వర్లో కూడా చిన్న క్యూట్గా ఉండే కుక్కర్ అయితే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుందనమాట. చిన్న చిన్న పప్పులు, ఏదన్నా చిన్న చిన్న దుంపలు అంటే ఒక పావు కిలో వండుకోవటానికి కూడా చాలా బాగుందనమాట. అరకిలో అయితే వండుకోవటం అయితే కుదరదు. బాగున్నాయి. ఇంకెందుకులే ఉన్నాయి కదా, ఎన్ని కుక్కర్లు తీసుకున్నా ఏముందిలే. ఆల్మోస్ట్ మా ఇంట్లో ఏంటంటే 3 కుక్కర్లు దాకా ఉన్నాయి, చాలే అనిపించి. కాకపోతే ఏంటంటే మనం తీసుకున్నా తీసుకోకపోయినా మనకి ఇది ఒకటి ఉంది కదా ఆడవాళ్ళకి, ఆ కళ్ళతోటి చూసి సంతోషపడే వాళ్ళల్లో ఒకళ్ళు ఉన్నారంటే అందుట్లో నేను అనమాట. ఇవన్నీ పక్కనైతే పెట్టేశాను. అలాగే నా స్టిక్లో కూడా కర్రీస్ చేసుకునేవి చాలా బాగున్నాయి. మొత్తానికి ఇదిగండి నా సామ్రాజ్యానికి అయితే వచ్చేసాను అనమాట. ఇదేంటంటే కర్రీస్ చేసుకునే బౌల్స్ అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా అంటే మన ఇంట్లో అన్ని సైజులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూసారా ఈ సైజ్ తీసుకుందాము అని ఇక్కడికైతే వచ్చారనమాట. మళ్ళీ ఇదే సెక్షన్కి. ఇదైతే కొంచెం బాగా వెడల్పు ఉంది, లోతుంది. బరువు అంటే చాలా బరువు ఉందనమాట. కనీసం కిలో పైనే బరువు ఉందనమాట. 2 కిలోల దాకా ఉండొచ్చు. రేట్ వచ్చేసి 849 రూపాయలు అనమాట. అదొకటైతే తీసుకున్నాను. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అంటే 2 డేస్ తర్వాత మళ్ళీ ఏం తీసుకున్నానో వీడియో అయితే పెడతాను అనమాట. అంత ఎక్కువ అయితే తీసుకోలేదు, కానీ నేను తీసుకున్నవన్నీ చూపిస్తాను మళ్ళీ.
ఇక్కడైతే ఇవన్నీ ప్లాస్టిక్ అంటే మనం పోపు బాక్సులు ఉంటాయి కదా, అన్ని గ్రాసరీస్ పోసుకునేవి. అలాగే ప్లాస్టిక్ వాటిల్లో కూడా మనకి ఉప్పు కారాలు పెట్టుకునేవి, అలాగే ఈ మసాలా అవన్నీ పెట్టుకునే బాక్సులు కూడా ఉన్నాయి. అలాగే ఇవన్నీ ఈ వైపు ఉంటాయి అన్నమాట. ఇది ఒక సెక్షన్, స్టీల్ ఒక పక్క. అలాగే అంటే ఈ DMartలో పై ఫ్లోర్లో అంటే మూడో ఫ్లోర్లో మనకి బెడ్ షీట్స్, అలాగే లగేజీ బ్యాగ్స్, మామూలుగా గ్రాసరీస్ బ్యాగులు, అలాగే టాయ్స్, మిక్సీలు, ఇవన్నీ రైస్ కుక్కర్లు, వాటర్ బాటిల్స్, అలాగే బుక్స్, బ్యాగులు ఇవన్నీ ఒకవైపు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకో పక్క అయితే కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక పక్క, ఇవన్నీ గ్రాసరీస్ పోసుకునే డబ్బాలన్నమాట. అయితే ప్లాస్టిక్ ఇవి ఎలా ఉంటాయి అంటే చాలా బాగుంటాయి. ఈ గ్రోసరీస్కి సంబంధించిన ప్లాస్టిక్ కంటైనర్లన్నీ ఈ వైపు అయితే ఉంటాయి. మనకి గాజీ కన్నా ఇవైతే బెటర్ అనమాట. గాజు అంటే ఆ గాజు సీసాలు బాటిల్స్ ఉంటాయి కదా, అవి మెయింటైన్ చేసేవాళ్ళు అయితే అవి అయితే తీసుకోవచ్చు. నాకైతే అస్సలు కుదరదు అనమాట. కనీసం గబక్కన చేజారిందంటే పగిలిపోతుంది అన్న హడావుడి. కానీ గాజు కన్నా అవి అట్ల కన్నా ఇవైతే మనకి కింద పడ్డా కూడా కొంచెం ఒక సైడ్ అయితే కొద్దిగా క్రాక్ ఇచ్చినా కూడా అలాగే ఉండిపోతాయి అనమాట. కానీ ఇలాంటివి ఏంటంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. చాలా బాగున్నాయి ప్లాస్టిక్. అలాగే ఇవి వచ్చేసి ఎయిర్ కంటైనర్లు అంటారు కదా, ఆ డబ్బాలు అనమాట. చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ అయితే వచ్చినాయి. నేనైతే అంత ముందుకు వచ్చినప్పుడైతే ఇవన్నీ అయితే చూడలేదు. చూస్తుంటేనే కొత్తవి తీసుకోవాలనిపించిద్ది. ఇంట్లో ఉన్నాయి మళ్ళీ స్కిప్ తీసేసి మళ్ళీ కొత్త బాటిల్స్ పెట్టుకోవాలనిపించేలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. ఎప్పుడైనా ఏంటంటే మీరు గ్రాసరీస్ పోసుకునే అయినా, వాటర్ నింపుకునే అయినా కొంచెం మంచి అయితే కంటైనర్లు ఉంటాయి కదా, మంచి అయితే తీసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ స్మెల్ అయితే రాకుండా. కానీ DMartలో ఏంటంటే అదే అనమాట అందరికీ నచ్చుతుంది. అసలు ప్లాస్టిక్ స్మెల్ అయితే రాదనమాట. మంచి క్వాలిటీ అయితే ఉంటాయి అనమాట. అందుకే DMart shopping అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ఇష్టం నాకైతే. అలాగే ఇక్కడైతే చూసారా, ఆ వైపు అంతా గ్రాసరీస్కి సంబంధించిన సెక్షన్ అనమాట. చాలా బాగున్నాయి గ్రాసరీస్. ఇక్కడైతే దాని ఎదురుగా ఇక్కడ అన్నీ ఆ టీ కప్పులు చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి పెద్దవి అనమాట, పెద్ద కప్పులు. ఇవన్నీ ఇలా అయితే తగిలించి ఉంటారు. మనకి ఏది కావాలన్నా ఇక్కడైతే తీసుకోవచ్చు. కొంచెం మీడియం సైజు, అలాగే కొంచెం పెద్ద సైజు. చాలా బాగున్నాయి. ఈ వైట్వి ఉన్నాయి కదా, ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. తీసుకుందాం అనుకుంటాము, కానీ మళ్ళీ ఏంటంటే కొంచెం మంచి ఇల్లు కట్టుకున్నాక అప్పుడు తీసుకుందాం, అప్పుడైతే బాగుంటుంది అనిపించిద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ఉన్నాయే మెయింటెనెన్స్ అయితే చేస్తున్నాము. ఇలాంటివి ఏంటంటే మామూలుగా చూసి వెళ్ళటం వరకే. కాకపోతే మేము కొనిపోయినా కూడా మీలాంటి వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతాయి అని ఇవన్నీ అయితే చూపిస్తున్నాను అనమాట. DMartలో ఎక్కడ ఏం పెట్టుందో మొత్తం అయితే నాకైతే తెలుసు అనమాట. అంటే ఎప్పుడో వస్తూనే ఉంటాం కాబట్టి నెలలో ఒకసారి లేదా 2 సార్లు అయినా వస్తూ ఉంటాం కాబట్టి ఏ వైపు ఏ సెక్షన్ ఎలా ఉంటుందో తెలుసు అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ శాతం ఏంటంటే కిరాణా షాపుల్లో కన్నా ఎక్కువగా నేను DMartకి అయితే వస్తాను కాబట్టి అలా తెలుస్తుంది అనమాట. నాకే కదా వచ్చేవాళ్ళకి ఎవరికైనా తెలుసు. కాకపోతే కొంచెం అటు ఇటుగా మారుస్తూ ఉంటారనమాట. బావుంటుంది. DMart shopping అంటే మనకి నచ్చినవి రేటు, అలాగే వాటి క్వాలిటీ మనకి నచ్చినవి తీసుకోవటానికి ఇలా అన్నీ ఓపెన్‌గా పెట్టేసుంటారనమాట. మనకి తీసుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఈ వైపంతా ఈ ప్లాస్టిక్ పీటలు, అలాగే పెద్ద పెద్ద డబ్బాలు, పచ్చళ్ళు పెట్టుకునే డబ్బాలు, అలాగే ఇలాంటి బకెట్స్, ఇదంతా చెత్త బకెట్స్ అనమాట. వేస్ట్ చెత్త వస్తుంది కదా మనకి కిచెన్‌లో, ఆ వేస్ట్ చెత్త అంతా ఒక డబ్బాకి వేసుకోవటానికి ఆ డబ్బాలు కూడా ఉన్నాయన్నమాట. 100 రూపాయలు ఏమో ఉన్నాయి. ఇవన్నీ మనకి పెద్ద పెద్ద గ్రాసరీస్ ఉంటాయి కదా, కొంచెం 5 కేజీలు, కిలో పైన అలా తీసుకోవటానికి ఆ డబ్బాల్లో పోసుకోవటానికి చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏంటంటే ఉప్పులు, కారాలు ఇన్కేస్ ఏదన్నా పోసుకోవటానికి ఆ డబ్బాలు. ఇక్కడ వచ్చేసి మనకి 3 అరలు, 2 అరలు చిన్న చిన్న బాక్సులు అయితే ఉన్నాయి. ప్లాస్టిక్లోనే లోపల స్టీల్ అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ మనకి కూరగాయలు పెట్టుకునే బాక్సులు ఇవన్నీ ఒకవైపు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడైతే పెన్సిళ్ళు ఇవన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. DMartలో బాక్సులు, అలాగే నోట్సులు, ఇవన్నీ పెన్సిళ్ళు కదా, ఇవైతే ఉన్నాయి అనమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు మంచి సీజన్ కదా మనకి, ఇవి పిల్లలకి ఏంటంటే స్కూల్ బ్యాగులు, స్కూల్కి సంబంధించిన అన్నీ తీసుకోవటానికి ఇప్పుడు ఏంటంటే మంచి సీజన్ తోటి DMart నిండా చూసారా జనాలు ఎటు చూసినా కూడా కిక్కిరిసిపోయింది అనమాట. అలాగే మామూలు వీడియో షాపుల్లో కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి వాటర్ బాటిల్స్ చూపిస్తానన్నాను కదా, ఇక్కడైతే చూడండి చాలా బాగున్నాయి అనమాట. నా చేతిలో ఉన్నది 350 రూపాయలు అనమాట. కానీ చాలా స్టిప్గా క్వాలిటీ తోటి చాలా బాగుంది. ఇది వచ్చేసి 250 రూపాయలు ఏముంది. ఇదేంటంటే కొంచెం జాబులు చేసేవాళ్ళు ఏంటంటే ఇలాంటివి అయితే మెయింటెనెన్స్ అయితే చేస్తారు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి తీసుకోవాలంటే కొంచెం ఆలోచిస్తారు. కానీ పిల్లలకి ఏంటంటే జాబులని మిడిల్ క్లాస్ అని ఏమీ లేదు, మంచిగా కొనిస్తేనే 1 ఇయర్కి ఒకసారి కాబట్టి మంచిగా కొనిస్తేనే చాలా మంచిదని అనుకుంటున్నాను అనమాట. ఆల్మోస్ట్ మా ఇంట్లో బాటిల్స్ ఉన్నాయి కాబట్టి అవైతే మీకైతే చూపిస్తాను అనమాట, ఎవరికైనా ఉపయోగపడతాయి అని. కాస్ట్ ఉంది కానీ బాటిల్ కూడా చాలా బాగున్నాయి. చాలామంది ఏంటంటే ఇవే తీసుకుంటూ ఉన్నారు కొంతమంది. మనం ఏంటంటే ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు మిడిల్ క్లాసు, హైయెస్ట్ ఇవన్నీ చూసుకోకూడదు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.